రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులకు ఇవాల్టి నుంచి ముఖ గుర్తింపు హాజరు అన్ని పాఠశాలలు అమలు చేస్తున్నారు. పెద్దపల్లి జిల్లాలో ప్రయోగాత్మకంగా అమలు చేయగా నేటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో ప్రారంభించారు. ప్రతి ఉపాధ్యాయుడు పాఠశాలకు వచ్చిన తర్వాత హాజరు కొరకు ఎఫ్ఆర్ఎస్ యాప్ ద్వారా ఫోటో దిగడంతో పాటు సాయంత్రం స్కూల్ నుంచి వెళ్లే ముందు కూడా ఎఫ్ఆర్ఎస్ ద్వారా ఫోటో దిగవలసి ఉంటుంది. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా విద్యాశాఖ అధికారి రాము మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఏడు వందల అరవై నాలుగు ప్రభుత్వ పాఠశాలల్లో నేటి నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమైందని తెలిపారు.
ఆగస్టు ఫస్ట్ నుంచి టీచర్లకు కూడా ఎఫ్ఆర్ఎస్ అటెండెన్స్ని ప్రవేశపెట్టడం జరిగింది. అందులో మనం విద్యార్థులైతే ఆల్రెడీ యాభై తొమ్మిది వేల నూట ఎనభై మూడు మంది విద్యార్థులది ఎఫ్ఆర్ఎస్ ఆల్రెడీ కంటిన్యూ నడుస్తూనే ఉంది అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయినప్పటి నుంచి. అదేవిధంగా ఇప్పుడు టీచర్లకు సంబంధించి నాలుగు వేల ఆరు వందల ఎవరైతే టీచింగ్ స్టాఫ్ ఉన్నారో, అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్ నా నాలుగు వందల ముప్పై ఆరు మంది నాన్ టీచింగ్ స్టాఫ్ ఉన్నారు. మొత్తం టోటల్ నాలుగు వేల నాలుగు వందల నలభై రెండు మంది టీచర్లది నాన్ టీచింగ్ స్టాఫ్ది కలిసి ఎఫ్ఆర్ఎస్ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. మనకు విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడానికి అక్కడ ఉపాధ్యాయులను సర్దుబాటు కానీ ఏమైనా చేయడానికి కూడా ఆస్కారం అవన్నీ ఉపయోగపడుతుంది. కాబట్టి ఎఫ్ఆర్ఎస్ రావడం చాలా మంచి పరిణామం, మంచి ఉపయోగపడే విధంగా ముందుకు.